మనకి ఇక్కడ బీచెస్లలో ప్లేన్స్ ద్వారా అడ్వర్టైజ్మెంట్ అయితే అందరికీ కనిపించేలా ఇస్తారు. ఇదైతే మాట్లాడే చిలుక ఎలా మాట్లాడుతుందో చూద్దాము. ఇది పెరిగే రాయి, చాలా గులకరాయిగా ఉన్నప్పుడు తెచ్చారు. ఇదైతే ఇంత పెద్దగా గ్రో అయి ఉంది. హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ అయితే మాకు దగ్గరలో ఉండే ఒక చిన్న గార్డెన్కి అయితే వచ్చేసాము. దాన్ని ఏమొచ్చేసి సన్కెన్ గార్డెన్ అనమాట. మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే ఉంటుంది. సో ఇక్కడ పర్ హెడ్కి ఫిఫ్టీన్ డాలర్స్ అలా పే చేయాలన్నమాట పార్క్లోకి వెళ్ళడానికి. సో ముగ్గురికి ఇక్కడే పే చేసామన్నమాట. సో ఆన్లైన్లో పే చేయొచ్చు, ఆఫ్లైన్లో కూడా పే చేయొచ్చు. సో లోపలైతే కొన్ని యానిమల్స్ అంటే బర్డ్స్ అలాంటివి ఉంటాయన్నమాట. మనం ఒక ఫ్యామిలీ ఒక తక్కువ టైంలో కూడా చాలా ఈజీగా తిరిగేసే ప్లేస్ అన్నమాట ఇది. కొన్ని ఏరియాస్లో వెదర్ చెక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. బట్ మేము ఉంటున్న ఏరియాలో ఏంటంటే ప్రతి సీజన్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళి విజిట్ చేయడానికి అనువుగా ఉంటుంది. సో అంత చలిగా ఉండదు, అంత ఏంటి వర్షం కూడా ఎక్కువ ఉండదు అనమాట. సో అన్ని సీజన్కి బెస్ట్గా ఉంటుంది. సో కాబట్టి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి మాకు చుట్టుపక్కల. ఇవాళ అయితే ఈ పార్క్ అయితే వచ్చేసాము. అండ్ ఎంట్రన్స్లోనే ఒక చిన్న ఇలాగ పా ప్యారెట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడైతే వాళ్ళు మెన్షన్ చేశారు ఇది మాట్లాడే చిలుక అని. బట్ మేము ట్రై చేసాము, నేను మా బుడ్డిది, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. మేబీ దాని మూడ్ను బట్టి ఉండొచ్చు. ఈ ప్లేస్ అయితే బుజ్జి ఫౌంటైన్ లాగా ఎంత బాగా క్రియేట్ చేస్తున్నారో. సో బ్రిడ్జ్ ఉన్నట్టు, సో ఫౌంటైన్, వాటర్ ఫాల్స్ అలా పడుతూ ఉన్నట్టు చాలా బాగుంది కదా ప్లేస్ అయితే. అండ్ చిన్న చిన్నవే చిన్నగా క్రియేట్ చేసినా కానీ చూడడానికైతే అంత బాగుందన్నమాట. సో ఫుల్ అంటే ఇక్కడ ఈ ఈ గార్డెన్ మొత్తం కూడా బ్యాంబూస్తో అండ్ పెద్ద పెద్ద చెట్లతో అయితే చాలా బాగుంది. సో ఇక్కడ సీనరీ చాలా బాగుందన్నమాట. సో మొత్తం కూడా గార్డెన్స్ కదా, పచ్చగా చాలా బాగుంది. సో ఐషుని అయితే కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూస్ అంటే చూడడానికి అండ్ వీడియో తీసుకోవడానికి కానీ చాలా అనువుగా ఉంటుంది. అండ్ ఇలాంటి ప్లేసెస్ని ఫోటోషూట్స్కి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫుల్ ఆఫ్ గ్రీనరీ కాబట్టి మంచి పిక్స్ అయితే మనం గ్యాదర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే వైట్ చిలుక ఉంది చూసారా, చాలా బాగుంది. అండ్ ఆ లోపలి దాకా మమ్మల్ని అయితే అలో చేయలేదన్నమాట. సో చిన్న ప్లేస్ అయినా కానీ మమ్మల్ని లోపల దాకా కూడా అలో చేయలేదు. సో చాలా బాగుంది. బర్డ్స్ మోస్ట్లీ ఇక్కడ పక్షులే పెట్టారనమాట. సో ఇలాంటి ప్యారెట్స్, ఔల్స్ అండ్ ఫ్లెమింగోస్ చాలా ఉన్నాయి. సో అన్నిటినీ కూడా ఈ వీడియోలో కవర్ చేద్దాము.
అండ్ ఇక ఇలాంటి పార్కులు కాకుండా థీమ్ పార్కుల విషయానికి వస్తే ఏ థీమ్ పార్క్ వెళ్ళినా కానీ మనకి సేమ్ రైడ్స్ ఉంటాయి, ఓన్లీ రైడ్సే ఉంటాయి అన్నమాట. So rides already every theme పార్క్లో అదే ఉంటుంది కాబట్టి సో పర్లేదు, ఇలాంటి గార్డెన్స్కి కూడా వస్తూ ఉండాలి. సో ఈ సెక్షన్ అంటే ఈ ఏరియా మొత్తం కూడా క్యాక్టస్ వెరైటీస్. సో ఎడార్లో పెరిగే మొక్కలన్నీ కూడా ఇక్కడ తెచ్చి పడేసినట్టే ఉందన్నమాట. సో డిఫరెంట్ క్యాక్టస్ వెరైటీస్ ఇక్కడ ఫ్లవర్ వచ్చేవి, మొత్తం ముళ్ళులు ఉండేవి. సో చాలా బాగుంది. ఒక ఎడారిలో ట్రావెల్ నడిస్తే ఎలా ఉంటుందో సో అలా ఉందన్నమాట ఎక్స్పీరియన్స్. సో మొత్తం క్యాక్టస్ వెరైటీస్ ఇవన్నీ కూడాను. అండ్ వెనకాలైతే బా బోగన్విలియా మొత్తం ఉందన్నమాట. మొత్తం ఆ ఫ్లవర్తో కవర్ అయి ఉంది. మంచి వ్యూ అనేది అక్కడ ఉందన్నమాట. నా వెనకాల వ్యూ చూసారా, మొత్తం కూడా క్రీపర్ వెరైటీ అనమాట. కంప్లీట్గా ఆరెంజ్ అండ్ ఇక్కడైతే బోగన్విలియా అండ్ పింక్ చాలా కలర్స్ అయితే ఫిల్ అయి ఉంది. ఈ గార్డెన్లో ఒక్కో ఏరియాని ఒక్కో విధంగా సెట్ చేశారు. అంటే నేను ఇప్పుడున్న ఈ ఏరియా మొత్తం కూడా బ్యాంబూస్ చెట్లే ఉన్నాయి. ఇంకా మరొక ఏరియా అయితే అంటే ఒక ప్లేస్ అయితే మొత్తం క్యాక్టస్, ఇంకొక ప్లేసు ఫుల్ ఆఫ్ క్రీపర్స్ అంటే ఫ్లవర్ క్రీపర్స్ అలా చెప్తున్నాను. సో వ్యూస్ అంటే మంచి లొకేషన్ కోసం అండ్ ఫోటోషూట్స్, బేబీ అంటే జెండర్ రివీల్స్ ఫొటోస్ ఉంటాయి కదా, సో వాటి కోసం అయితే ఇక్కడికి రావచ్చు అనమాట. మంచి ప్లేస్, మంచి ఫొటోస్ అయితే మంచి గ్రీనరీలో అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే చిన్న వాటర్ ఫాల్ అనేది ఉంది. సో అన్నిటినీ ఎలా క్రియేట్ చేశారో చాలా బాగుంది చూడడానికైతేను. అండ్ మనకి ఇక్కడ లాంగ్ వీకెండ్స్ వస్తుందంటే ఖచ్చితంగా మంచి ప్లేసెస్ అంటే విజిట్ చేయడానికి వెళ్ళాలి అనుకుంటారు. సో చాలా రోజుల ముందే అయితే ప్లాన్ చేసుకుంటారు అనమాట. సో కొంతమంది వేరే స్టేట్స్ కూడా వెళ్తుంటారు, లైక్ నయాగరా, ఇంకా నేషనల్ ఫారెస్ట్ ఉంటాయి. సో చాలా ప్లేసెస్ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ లాంగ్ వీకెండ్స్ని వాటిని చూడడం కోసం అయితే యూజ్ చేసుకుంటూ ఉంటారు. అండ్ చాలా బ్యూటీ అయితే ఈ గార్డెన్లో ఉంది. చాలా డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి. సో చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయన్నమాట. మంచి వ్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడైతేను, మంచి మంచి చెట్లు. అండ్ ఇదైతే వెనకదైతే చూసారా, చిన్న మొక్కలు అవి మనం డెకరేషన్కి యూజ్ చేస్తాం కదా, జస్ట్ ఇంట్లో షోకేస్ లాగా పెట్టుకునే మొక్కలు ఎంత పెద్దది ఉందో. సో నేను దీన్ని చూసిన వెంటనే షాక్ అయినా. సో చిన్న చిన్న పాండ్స్, చిన్న చిన్న ఫిషెస్, మంచి అంటే ఒక చిన్న ఫ్యామిలీ చాలా తక్కువ టైంలో అయినా కానీ చాలా ఎంజాయ్ చేసే ప్లేసెస్ అనమాట. మా బుజ్జిది ఫ్లెమింగోస్ చూడగానే ఎక్కడ లేని సంతోషం వచ్చేసింది. అండ్ నిజంగా దానికి ఫ్లెమింగోస్ అంటే ఎంత ఇష్టమో దాన్ని కలవరిస్తూ ఉండిందనమాట. ఫైనల్గా ఫ్లెమింగోస్ అయితే చూసేసిందనమాట. సో దాని ఆనందాలకి అవధులు లేవు, డ్యాన్స్ అయితే వేసేస్తుంది. అండ్ ఇక్కడైతే ఇదైతే ఫ్లెమింగో సెక్షన్. అండ్ పక్కనే మనకి మ్యారేజెస్ అలా సెలబ్రేట్ చేసుకునే ఫంక్షన్ హాల్ లాగా అయితే కూడా ఇచ్చున్నారు. సో చాలా ప్లేసెస్ అయితే ఉంది. ఇది కూడా మాట్లాడే చిలుకేనట, బట్ మేము ఇక్కడ కూడా ట్రై చేసాము కానీ అది వర్కౌట్ కాలేదు.
ఇక ఈ ఏరియా అంతా కూడాను ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. డిఫరెంట్ ఉండే చాలా రేర్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో మొక్కలంటే పిచ్చున్న వాళ్ళకి నిజంగా ఈ గార్డెన్ కంప్లీట్గా నచ్చుతుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఆబ్వియస్లీ నాకు మొక్కలంటే పిచ్చి కాబట్టి. సో ప్రతి ఏరియాని అంటే ప్రతి ఏరియాని కూడా నేను మిస్ అవ్వకుండా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూసానన్నమాట. అండ్ ఇక్కడ మనం నడిచే దారి అంటే పక్కనే మనకి ఫుల్ ఆఫ్ ఫ్లవర్స్ అనమాట. ఫుల్ ఆఫ్ ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ చక్కగా వేస్తున్నారు. అండ్ ఈ గార్డెన్లో నేను డిఫరెంట్ ఫ్లవర్ కలెక్షన్ అయితే చూసిన, చాలా రేర్ వెరైటీస్ నేను ఎప్పుడు చూడనివి చూసిన. అండ్ ఇక్కడైతేను మనకి ఇలాగా ఫిషెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా కొంచెం ఒక బ్రిడ్జ్ లాగా పెట్టి కింద వా వాటర్లో అయితే ఫిషెస్ ఉన్నాయి. సో చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ మాకు ఆ గార్డెన్ కంప్లీట్ చేయడానికి అంటే చూడడానికి టూ అవర్స్ అలా పట్టింది అనమాట. నిదానంగా చూసాం కాబట్టి టూ అవర్స్, నార్మల్గా వన్ అవర్లో ఫినిష్ చేసేయచ్చు. అండ్ అక్కడ నుంచి మాకు దగ్గరలో ఉన్న బీచ్కి అయితే వచ్చేసాము. అండ్ దీన్ని సెయింట్ పీట్ పైర్ అని అంటారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఈ చివర్లో అంటే సముద్రం మధ్యలో ఒక పైర్ ఉందన్నమాట. సో చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనము ఆ కార్నర్ దగ్గరికి అయితే వెళ్దాం అనమాట. ఆ పైర్ దగ్గరికి అయితే వెళ్దాము. అదైతే ఒక రెస్టారెంట్, మనం పైకి కూడా వెళ్ళొచ్చు. టూ ఫ్లోర్స్ ఉంటాయి. సో అక్కడ దాకా వెళ్దాము, ఎలా ఉంటుందో చూద్దాము. అండ్ ఈ ఈ దారంతా కూడా మనకి ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. అందులోనూ వీకెండ్ కాబట్టి మనకి ఫుల్ రష్ ఉంటుంది అనమాట. అండ్ కంప్లీట్గా ఈ బీచ్ చుట్టుపక్కల అంతా కూడా రెస్టారెంట్స్ అండ్ బార్స్ కంప్లీట్గా ఉంటాయి. సో ఇదైతే చూడండి, నేను ఎప్పుడూ ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ అయితే చూడలేదు. ప్లేన్ ద్వారా ఇలాగా అంటే బీచ్లో వచ్చే ప్రతి ఒక్కరికి చూస్తారు కదా, ఇదైతే ఒక అడ్వర్టైజ్మెంట్ అన్నమాట. ఇప్పుడైతే మనమైతే పైర్ దగ్గరే ఉన్నాం అనమాట. అండ్ వెనక కూడా మనకి చిన్న నడవడానికి ఏరియా ఉందన్నమాట. ప్రజెంట్ అయితే అక్కడే ఉన్నాము. కొంతమంది అయితే ఫిష్ క్యాచ్ చేసే వాళ్ళు అలాంటి వర్క్ కూడా చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఫైనల్గా అయితే బీచ్లో కాసేపు మా బుజ్జిది ఆడుకోవాలి కాబట్టి సో దాని చేత కాసేపు ఆడుకోనిచ్చి ఇక అక్కడి నుంచి అయితే ఈవినింగ్ బయలుదేరేసాము. అండ్ మంచి వీకెండ్ అనమాట ఇది మాకు. ఒకే రోజు టూ ప్లేసెస్ని కవర్ చేసేసాము. సో ఇది ఇవాల్టి వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching this video.